నెల్లూరు జిల్లాలోని కావలిలో భారీ మనీ స్కామ్ బయటపడింది. ప్రజల నుంచి దాదాపు నూట యాభై కోట్లు వసూలు చేసి మహబూబ్ సుబానీ అనే వ్యక్తి బోర్డు తిప్పేశాడు. దీంతో భారీ సంఖ్యలో ఉన్న బాధితులు ఫిర్యాదులు చేస్తున్నారు. కావలిలోని ముసునూరులో అనంతార్థ అసోసియేట్ స్టాక్ మార్కెట్ అనే కార్యాలయాన్ని నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించారు. లక్ష రూపాయలు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే ప్రతి నెల పదివేలు కమిషన్ ఇస్తానని మాయ చేశాడు. ప్రధాన నిందితుడితో కొందరు పోలీసులు కుమ్మక్కైనట్లు తెలుస్తోంది. ఈ స్కామ్ లో పలువురు పోలీస్, రెవెన్యూ అధికారులు ఏజెంట్లుగా వ్యవహరించారు. లక్ష చెల్లిస్తే ప్రతి నెల పదివేలు రిటర్న్స్ ఇస్తామంటూ ప్రచారాలు చేశారు. చివరికి బోర్డు తిప్పేశాడు. దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో మరో మనీ స్కామ్ బయటపడింది. దాదాపు నూట యాభై కోట్లు పెట్టుబడులు పెట్టించుకొని జెండా ఎత్తేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే జిల్లాలో ఇటీవల ఇలాంటి స్కాములు అనేటివి ఏమీ లేనప్పటికీ ఈ స్కామ్ జిల్లాని ఒక కుదుపు కుదిపింది అని చెప్పుకోవచ్చు. దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అతను పరారయ్యడని కూడా ఒక సమాచారం అయితే మన వద్ద ఉంది. ఈ షేక్ సుబాన్ అనే వ్యక్తి గుంటూరు చెందిన ఇతను కావలిలో స్థిరపడి కావలిలో ఒక ఒక మూడంతస్తుల బిల్డింగ్ ఆహ్లాదకరంగా చాలా చూడడానికి శోభాయమానంగా ఏర్పాటు చేసుకొని అందులో ఒక ముప్పై మంది ఎంప్లాయీస్ని పెట్టుకొని మీరు స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడులు కానీ పెడితే మీకు ప్రతి నెల లక్షకి పదివేల రూపాయలు వడ్డీ ఇస్తానని చెప్పాడు. అంటే దాదాపు పది రూపాయలు వడ్డీ అనమాట. పదివేల రూపాయలు మార్కెట్ నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా మీకు సంబంధం లేకుండా ప్రతి నెల ఆరు వేల నుంచి పదివేలు మీకు ఇస్తానని చెప్పి నమ్మబలికాడు. దీంతో వందలాది మందిగా పెట్టుబడులు పెట్టారు. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇందులో మెయిన్ పాత్ర వహించింది పోలీసులను తెలుస్తూ ఉంది. ఇందులో ఎక్కువగా పెట్టుబడి పెట్టుబడులు పెట్టింది కూడా డిఎస్పీ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ నుంచి సిఐ నుంచి డిఎస్పీ దాకా ఉన్నట్లు మన దగ్గర సమాచారం ఉంది. వీళ్ళే ఎక్కువ ఇందులో పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తూ ఉంది. దీనిపైన జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పూర్తి స్థాయిలో విచారణ జరిపితే చాలామంది పోలీసులు బయటకు వచ్చే అవకాశాలు ఉంది. ముఖ్యంగా ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ఇందులో కీలక పాత్ర పోషించినట్లు మన దగ్గర మనకు సమాచారం అయితే అందుతూ ఉంది. ఈ ముగ్గురు కానిస్టేబుల్స్ కూడా ఇటు చాలా నిరుపేదలు, ఇటు చిన్న చిరు చిరు వ్యాపారులు, ఇటు పళ్ళు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, ఇటు చిరు చిరు దోశలు పోసుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ చిన్న చిన్న ఈ యొక్క కూలింగ్ షాపుల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి దగ్గర నమ్మబలికి నెలకి లక్ష రూపాయలు కానీ పెడితే పదివేల రూపాయలు మీకు కమిషన్ రూపంలో ఇస్తారని చెప్పి ఆశ పలికారు. ఇందులో ముఖ్య ప్రధాన పాత్ర పోషించ పోషించింది కూడా కానిస్టేబుల్స్ అని చెప్పి తెలుస్తూ ఉంది. వీళ్ళ మాటలు నమ్మి వందలాది మంది అందులో పెట్టుబడులు పెట్టారు. అయితే ఒక మూడు నుంచి నాలుగు నెలలు కరెక్ట్గా ప్రతి నెల లక్షకి పదివేలు, రెండు లక్షలకి ఇరవై వేలు ఇలా వాళ్ళకి కమిషన్ ఇస్తూ ఇస్తూ ఒక్కసారిగా జెండా ఎత్తేశారు. దీంతో చాలామంది వందలాది మంది లబోదీపం అంటూ ఇటు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వద్దకు పరుగులు తీశారు. తమకు న్యాయం న్యాయం చేయమని చెప్పారు. అదేవిధంగా స్థానిక పోలీసులు డిఎస్పీ శ్రీధర్ను కూడా ఆశ్రయించారు. అయితే ఇందులో కీలకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఈ యొక్క పెట్టుబడులు పెట్టించే దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ప్రముఖ పాత్ర వహించారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఈ కానిస్టేబుల్ని నమ్మే ఆ నిరుపేదల పాపం అతను శుభానన్న దగ్గర పెట్టుబడి పెట్టారు. నూట యాభై కోట్ల వరకు వసూలు చేసి జెండా ఎత్తేసి బోర్డు తిప్పేశాడు. అయితే అతను అతనిని బాగా అంటే భారీ స్థాయిలో అతనికి ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి అతను పట్టుకున్నారని కూడా తెలుస్తూ ఉంది. అతను ప్రజెంట్ కావలి పోలీసు అదుపులో ఉన్నారని చెప్పి కూడా మనకు సమాచారం ఉంది. అనంతార్థ అసోసియేట్ అనే సంస్థ ఒకటి స్థాపించి అందులో పెట్టుబడులు పెడితే మీకు లక్షకి పదివేలు అంటే మార్కెట్లో లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, మీకు సంబంధం లేదు, మీకు ప్రతి నెల లక్షకి పదివేలు ఇస్తానని చెప్పి ఆశ పలికాడు. నెలకు పదివేలు కమిషన్ అంటే దాదాపు వందకి పది రూపాయలు వడ్డీ అని చెప్పుకోవచ్చు. దీంతో వీళ్ళంతా ఎంతోమంది నిరుపేదలు కావచ్చు, డబ్బున్నోళ్ళు కావచ్చు, ఎంతో అత్యాశకెళ్ళి అతని చేతులు ఇరుక్కున్నాడు. ఈ పద్మవ్యూహంలో ఇరుక్కున్న తర్వాత గిలగిల కొట్టుకుంటున్నారు. నిన్న కావలిలో ఒక మహిళా ఉపాధ్యాయురాలు కూడా దాదాపు నలభై లక్షల రూపాయలు ఈ యొక్క శుభాన్ దగ్గర పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తూ ఉంది. అతను జెండా విత్తేయడంతో ఏదో నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసిందని చెప్పి ఒక ప్రచారం జరుగుతూ ఉంది. దీనిపైన ఎస్పీ కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుని పూర్తి స్థాయిలో విచారించి, అయితే ఎవరైతే వీళ్ళు ఉన్నారో అసలు ముఖ్యంగా ఇందులో కానిస్టేబుల్స్ పెట్టుబడి పెట్టడం అనేది చాలా వినడానికి చాలా విచిత్రంగా ఉంది. వీళ్ళ యొక్క శాంతి భద్రతలు కాపాడవలసిన ఈ కానిస్టేబుల్సే దగ్గరుండి వీళ్ళ చేత పెట్టుబడులు పెట్టించారు. అరే కానిస్టేబుల్ చెబుతున్నారు కదా, ఇక మాకు భయమే ఉందిలే, వీళ్ళు పోలీసు వాళ్ళు అంటే వీళ్ళు సమాజాన్ని రక్షించే వాళ్ళే కదా, ఈ కానిస్టేబుల్స్ భరోసా ఇస్తున్నప్పుడు మాకు భయమే ఉందిలే అని చెప్పి ఈ యొక్క కేవలం ఈ యొక్క కానిస్టేబుల్స్ మాటలు నమ్మి ఇందులో పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, డిఎస్పీలు కూడా ఉన్నారని తెలుస్తూ ఉంది. దీనిపైన ఎస్పీ కృష్ణకాంత్ పూర్తి స్థాయిలో కానీ విచారిస్తే ఇంకా చాలా చాలా పెద్ద తలకాయలు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇటు పొలిటికల్గా కూడా ముఖ్యమైన నాయకులు కూడా ఇందులో పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఇటు మాజీలు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, భారీ స్థాయిలో పెట్టి పెట్టుబడులు పెట్టారు. ఏదేమైనా కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇటీవల మనం ప్రతిరోజు టీవీ ఆన్ ఆన్ చేస్తే మనం చూసేది ఆ బోర్డు ఎత్తేస్తారు, ఈ బోర్డు ఎత్తేస్తారు, ఆ కంపెనీ ఎత్తేస్తారు, ఈ కంపెనీ ఎత్తేస్తారు అని చెప్పి ప్రతి నిత్యం టీవీ ఛానల్ ఆన్ చేస్తే మనం చూస్తుంటాము. ఇన్ని తెలిసి కూడా చదువుకున్న వాళ్ళు అంటే పోలీసులు ఎంతో చదువుకున్న వాళ్ళు, ఇంకా టీచర్లు, అదేవిధంగా కొంతమంది సాఫ్ట్వేర్స్, కొంతమంది డాక్టర్స్, వీళ్ళు ఎంతోమంది కూడా ఇంత ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో టీవీ ఆన్ చేస్తే ప్రతి చోట మోసం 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 అని ఈ రోజుల్లో కూడా వాళ్ళు అత్యాశకు పోయి అందులో నూట యాభై కోట్లు పెట్టుబడులు పెట్టారంటే ఇక దీని గురించి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. చదువు సంధ్య రాని వాళ్ళు పెట్టుబడులు పెట్టారని ఒక అర్థం ఉంది, కానీ ఇందులో పెట్టిన వాళ్ళు ఎక్కువగా డాక్టర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, సాఫ్ట్వేర్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. మరి వీళ్ళ అత్యాశే ఈరోజు వీళ్ళకి పెద్ద సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ దీనిపైన పూర్తి స్థాయిలో విచారించి బాధితులకు న్యాయం చేయాలని చెప్పి జిల్లా ప్రజలంతా ముక్తకంఠంతో కోరుతున్నారు.
అదే సుబాని అతను షేర్ మార్కెట్ పెట్టాడు. మమ్మల్ని ఇట్లా చేసి కట్టించి మోసం చేసేసాడు. డబ్బులు సరిగా ఇవ్వట్లేదు. అమౌంట్ మొత్తం ముప్పై దాకా కట్టి ముప్పై ఒకటి దాకా కట్టుకున్నాడు మా అబ్బాయి.
ఎంత కట్టారండి మీరు?
అది విషయం.
ఏమైనా వచ్చినాయా? ముప్పై ఒకటి లక్షల
ఆ ముప్పై అంటే ఇంట్రెస్ట్ అన్నీ వచ్చి ఉంటుంది కదా, అది ఎంత మాకు తెలీదు.
ఎంత కట్టా మొత్తం అసలు టోటల్?
మొత్తం ముప్పై ఒకటి, ముప్పై ఒకటి లక్ష వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళ ద్వారా.
ముప్పై ఒక లక్ష. ఆ.
ఉదయం కూడా అదే మాట చెప్పాను.
ఉమ్.
మీ చేత ఎవరు కట్టించారండి?
ఎవరు మా అబ్బాయి నేరుగా డైరెక్ట్గా ఈయనకే వేసి కట్టింది, డైరెక్ట్ ఈయనకే కట్టాం.
ఆఫీస్ మీ ఇంటి పక్కనే ఉన్నారు కదా, నమ్మి కట్టారు.
మా అబ్బాయి ఆడ ఉన్నాడు, మొన్న పేటకు వచ్చాడు కదా, అప్పుడు కలుసుకొని వచ్చి చేశాడు.
ఉమ్. ఉహు.
ఏం చెప్పాడు అతను మీకు?
ఏమంటే ఇప్పుడు ఖర్చు అయిన ఇంట్రెస్ట్ ఇస్తా చేస్తా ఉన్నాడు. ఇది ఇట్లా మనం
ఎంత వస్తాయి అన్నారు లక్షకు?
లక్ష అది నాకు తెలియదు సార్. ఇది అంటే ఎంత ఇస్తాడు, ముందు పాప పది ఉంది, తర్వాత ఆరు, ఇప్పుడు ఏడు చేశాడు, అట్లా ఇస్తా ఉంటాడు.
ఆ. ఉమ్.
అది
ఆరు వేలు పది ముందు పదివేలు ఇస్తున్నాడు. ముందు పదివేలు.
వేలు, తర్వాత ఆరు వేలు, తర్వాత ఏడు వేలు అట్లా.
అట్ట ఏడు వేలు, ఆరున్నర వెయ్యి అట్ట ఇస్తున్నాడు.
ఉమ్.
కంప్లైంట్ పెట్టారా? కంప్లైంట్ ఇచ్చారా?
కాబట్టి నిన్న పోయి ఇచ్చి వచ్చాం.
ఏమన్నారు పోలీసు వాళ్ళు?
అది అన్నీ రాసుకున్నారు, మొత్తం అమౌంట్ రాసుకొని పలానా పేరు అన్నీ రాసుకున్నారు.
ఉమ్.
అది
ఇంక ఇక్కడ ఎంతమంది కట్టారు మీలాంటి వాళ్ళు?
ఇప్పుడు చాలా మంది కట్టి ఉండే బజార్లో అందరూ. ఇప్పుడు అందరూ ఇక్కడ కట్టిన వాళ్ళు కదా, అంతా పేదలు ఉండే కష్టపడి అట్ట చేసి ఇటు చేసి ఏదో ఒకటి కుదపెట్టి బంగారం కుదపెట్టుకొని అది చేసుకొని వస్తాయని ఆశే కదా ఎవరికైనా సరే. అది డబ్బులు వస్తాయనే కదా. ఇట్లా అన్యాయంగా ప్రజల్ని మోసం చేస్తారని మనకి తెలియదు కదా. ఇట్లా మనకి విషయాలు తెలియదు కదా.
ఒక లక్ష ఎంత వచ్చి ఉంటుంది మీకు?
ఎంత మనకు సరిగ్గా తెలియదు సార్. సగం వచ్చి ఉండొచ్చు, కొంచెం కాలు భాగం వచ్చి ఉండొచ్చు, మనకు అది తెలియదు. అందరూ చేరి మాకు ఒక న్యాయం చేయండి, డబ్బులు వచ్చినట్టు అది.
ఆ, చెప్పండి.
అయ్యా, నెల్లూరు జిల్లా కావలి ముసునూరు. ఏదో ఇక్కడేదో సార్లు పెట్టారు సార్ ఆఫీస్ అని, కొంచెం డబ్బులు వస్తాయి కట్టుకోండి అమ్మ నమ్మకంగా, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి నమ్మిచ్చారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని ఉన్నారు. బాగలేని వాళ్ళు కూడా ఇప్పుడు మా ఆయన బాగలేని సార్, కిడ్నీలు పోయినాయి, ఇంక డయాలసిస్ పేషెంట్. నేను ఆడో పని చేసుకుని కొంచెం తెచ్చుకొని వేసుకుంటే అవి వస్తే ఆయనకి పెట్టుకుంటుండా, కొంచెం వస్తున్నాయి నాకు. అటు నమ్మిచ్చారు. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని దాని మీద బతుకుతుండ్రు. అటు నమ్మిచ్చేసి అటు చేసేస్తున్నారు సార్. మా సంఘం మొత్తం వేసేస్తున్నారు, చాలా మంది వేస్తున్నారు సార్.
మీరు ఎంత కట్టారమ్మా?
మేము మా మూడు ఉన్నాయి సార్ కుటుంబరాలు, ఆరు లక్షలు వేసుకున్నాం సార్ ముగ్గురు మీద, మా అత్తమ్మ నేను మా మరిది. అట్లా నమ్మిచ్చారు సార్.
మీకు ఫస్ట్లో వచ్చినాయా?
ఫస్ట్లో ఏం రాలేదు సార్, కొంచెం రెండు సార్లు వచ్చాయి, ఇంకా ఆగిపోయినాయి సార్.
ఉమ్.
మీకు ఇది కట్టమని ఎవరు చెప్పారమ్మా?
సార్లు వాళ్ళే సార్ అక్కడ వచ్చి ఆఫీసు కట్టి నమ్మిచ్చారు బాగా. మొత్తం అందరు నమ్మేశారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని ఉన్నారు. అంటే అవి వస్తాయి కొంచెం ఇల్లు నడుపుకునే వాళ్ళు ఉండరు. మేము ఇక్కడంతా కంప్లైంట్ పెట్టాం సార్.
మీరు కంప్లైంట్ పెట్టారు ఎక్కడైనా?
కంప్లైంట్ పోలీస్ ఆఫీసులలో కూడా పెట్టాం పోయి. అయితే వాళ్ళు న్యాయం చేయమని వాళ్ళని కూడా అడుగుతున్నాం సార్. అంటే మేము ఉన్న వాళ్ళు మేము కాదు, పేదవాళ్ళు, ఇళ్ళల్లో పోయి పనులు చేసుకుంటాము. ఆ నుంచి వచ్చిందే ఏడ వేసుకుంటా అది చేసుకుంటా చేసుకున్నాం సార్. ఆడ పోలీసు వాళ్ళకి ఆడ కూడా పెట్టాము, వాళ్ళని కూడా న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. మేము చెయ్యాలి, ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నా మాకు చెయ్యాలి సార్. మేము ఎస్టీ అనాథోళ్ళం సార్, చెయ్యాలి. మా కాడ ఏం డబ్బున్న వాళ్ళం కూడా కాదు సార్. ఉన్న ఎత్తుకుపోయి ఆడ వేసుకున్న పనులు చేసుకుని ఇళ్ళల్లో పనులు చేసుకునేటి. మా ఆయన కూడా బాగలేని వాడే సార్. ఆయనకి పైపులన్నీ నేనే కొనాలి. నెలకు పన్నెండు వేలు పైపులు కొనాలా, ఇంజక్షన్లు కొనాలా, ఇంకా అట్టట్టే చేసుకుంటున్నాను సార్. నమ్మి వేసేసాను సార్. మోసపోయినాం, నమ్మిచ్చారు, మోసపోయినాము. ఎవరు దారి చెప్పాలో మాకు న్యాయం ఎంత చేయాలో తెలియట్లేదు సార్.